అందరికీ నమస్తే, welcome to M R media Telangana. చింతకాయల అమ్మటామక సిరిమంతం వస్తే షీ ఇవేం కాయలు అంత అంకర టింకరున్నాయి అన్నారట. ఇక గిట్లనే ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ పనితీరు, కాంగ్రెస్ వాళ్ళ పరిపాలనా తీరు. సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్లు తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటానే ఉన్నారు, చేసుకుంటా పోతానే ఉన్నారు, గురిగింజ నీతి చెప్పుకుంటా పోతానే ఉన్నారు. గురిగింజ గురిగింజ గింజ తన కింద నలిపారు కదన్నట్లు నీతి సూత్రాలు నీతి సూత్రాలు వల్లించమంటే ఎన్నో వల్లిస్తారు. నిజంగా ఆ సామెతనే గుర్తొచ్చింది నాకు ఈ వీడియోలు చూసిన తర్వాత. ఇది కాళేశ్వరం బస్టాండ్ దగ్గర కనబడ్డ కటౌట్లు. రేపటి నుంచి saraswathi pushkaralu జరగనున్నాయి. కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమం దగ్గర saraswathi pushkaralu జరగనున్నాయి. రేపటి నుంచి ప్రారంభం అవి. ఇక నిధుల గురించి ఇంతకుముందు చెప్పినా మళ్ళా చెప్తా ఒకసారి ఈ వీడియోలు అన్ని చూసినాక. చింతకాయలు అమ్మే అమ్మకు సిరిమంతమత్తే సి గివేం కాయలు అంకర్ టింకర్ ఉన్నాయి అన్నయ్యట. గిట్లనే అవుతుంది, గిట్లని ఈ సామెత బాగా సూట్ అవుతుంది వీళ్ళకు. ఒకసారి ఈ వీడియోలు చూడుర్రి, ఏం కథ అనేది మీకు నేను తర్వాత చెప్తా. కనబడ్డదా? సరస్వతీదేవి saraswathi pushkaralu, revanth reddy స్వాగతం సుస్వాగతం. కటౌట్లు ఏడున్నాయి, మీద ఎవరు ఉన్నారు చూడుర్రి మీరు. revanth reddy, revanth reddy భార్య సతీమణి. ఇక్కడనేమో దేవాదాయ శాఖ మంత్రి ponnam prabhkar, batti vikramarka, ఇక్కడ revanth reddy. ఈ చూడుర్రి, ఈ ఫోటో ఎక్కడుంది ఏం కథ మీరు చూడుర్రి. కాళ్ళ దగ్గర బరాబర్ కనబడుతుంది కదా ఈ సరస్వతీదేవి విగ్రహము కమ్ సంబంధించిన కటౌటు ఇక్కడ. రేపటి నుంచి సరస్వతీదేవి పుష్కరాలు మొదలు కాబోతున్నాయి. ఇగో ఇక్కడ ఈ కటౌట్లు శ్రీధర్, uttam kumar reddy, batti vikramarka, revanth reddy. ఇప్పుడు చెప్పుండ్రి, నేనన్న సామెత వీళ్ళకు బాగా సూట్ అవుతుందా సూట్ అవ్వదా? కారణ ముఖానికి కప్పదయం అన్నట్టున్నదా లేదా? కటౌట్ల మీద పెట్టిన శ్రద్ధ, కటౌట్ల మీద పెడుతున్న శ్రద్ధ, కటౌట్ల మీద చూపెడుతున్న ప్రియారిటీ, కటౌట్ల మీద ఉన్న ఆసక్తి ఈ కాళ్ళ దగ్గర ఉంటుందా? చదువుల తల్లిగా కొలుసుకుంటారు కదా సరస్వతీదేవిని, చదువుల తల్లిగా కొలుసుకుంటారు కదా, ఇలా కాళ్ళ దగ్గర పెడతారా? వీళ్ళ కట కటౌట్లు కట్టిర్రట. ఎందుకు కటౌట్లు కట్టిర్రు? రేపు పుష్కరాల సందర్భంగా, saraswathi pushkaralu సందర్భంగా అతి గొప్పగా చెప్పుకుంటారు, త్రివేణి సంగమంగా చెప్పుకుంటారు. మొత్తం మీద అక్కడ saraswathi pushkaralu ఉన్నాయి. ముప్పై రోజుల ముందుగల్లా నలభై రోజుల ముంగలనే అంగు ఆర్భాటాలు, వెబ్సైట్లు అని చెప్పేసి saraswathi pushkaralu వెబ్సైట్ అయితే కనవల్లే అంతకుముందు. మరి ఈ వారం రోజుల నుంచి ఓపెన్ అయిందా ఏం కథ నాకు తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళకి ఆహ్వానం పలుకుంటా కటౌట్లు పెట్టిండ్రట. ఇది కాళేశ్వరం బస్ స్టాండ్ దగ్గర ఈ కటౌట్లు పెట్టుకున్నారు. సరే, ఈ కటౌట్లు పెట్టిండ్రు, అమ్మవారిని మీద పెట్టాలి, ఆహ్వానం saraswathi pushkaralu ప్రోగ్రాం పేరు హైలైట్ చేస్తారా, మీరు హైలైట్ చేసుకుంటారా? మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకుంటారా? మీ ముఖాలు ఎన్నడూ చూడలేదా తెలంగాణ ప్రజలు? సరే, ముఖాలు హైలైట్ చేసుడు పక్కకు పెట్టుకోర్రి. సరస్వతీదేవి అంటే ఎట్లా కొలుస్తారు? ఇయ్యల్లా చదువుల తల్లిగా కొలుస్తారు.
చదువులు నేర్పించే తల్లిగా కొలుస్తారు. ఇలా చదువుకునే పిల్లలకు విలువనీయనోడు, ఆ చదువుకునే పిల్లల గురుకులాలను పట్టించుకోనోడు చదువుల తల్లి విగ్రహానికి ప్రియారిటీ ఇస్తారా? ఇలా దేవాదాయ శాఖ మంత్రి గుల్ల మంత్రి వీడియో కూడా ఉన్నది, మీకు చూపెడతా నేను. సరే, revanth reddy cutout అట్లా పెట్టిర్రు, ఈమె గుల్ల మంత్రి, గుల్ల మంత్రి వీడియో ఇది తెలుసు కదా మీకు, konda surekha గుల్ల మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి గుల్ల మంత్రి. ఇక ఈమెకు గుడికి బడికి తేడా తెలియదు అన్నట్టు ఉన్నది కథ అమ్మగారిది. నాకు నిజంగా చాలా మంటలేస్తా ఉన్నది ఈ వీడియోలు చూస్తూ ఉంటే. నాకు కాదు, అక్కడ వచ్చిన భక్తులు అయితే తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారట. ఇదేం పద్ధతి, ఇదేం కథ, కాళ్ళ దగ్గర సరస్వతీదేవి కటౌట్ పెట్టుడేంది, సరస్వతీదేవి ఉన్న ఫ్లెక్సీ కింద కట్టడని, ఈ చెప్పటోనికి లేక చెప్పటోలు లేక చెడిపోయే బుద్ధి అన్నట్టు పెట్టమన్నట్లు పెట్టమన్నోనికి లేకపోయినా పెట్టడానికి లేకపోవద్దా బుద్ధి, గింత ఇంగిత ఇంగిత జ్ఞానం కాళ్ళ దగ్గర పెడతారు. ఇక మన గుళ్ళ శాఖ మంత్రి, గుళ్ళ అమ్మవారు మొత్తం మీద గుళ్ళ శాఖ మంత్రి ఎవరు ఎక్కువ తాగితే ఎవరు ఎక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్ళకి ఎక్కువ మందు అని చెప్పేసి దేవాదాయ శాఖ మంత్రి వీడియో కాళ్ళలో మాట్లాడుతుంది అమ్మగారు. ఆ వీడియోలు వైరల్ అయినాయి. ఇగో ఈ కథ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. చూడుర్రి ఎంత అధ్వానం ఇది, ఎంత ఘోరము, ఇంత నీచం ఇంకెక్కడన్నా ఉంటుందా, ఇంక ఇంత అధ్వానం ఇంకెక్కడన్నా ఉంటుందా? ఇక కాళ్ళ దగ్గర చూడుండ్రల్లా, ఇగో మీకు క్లియర్ కట్గా కనబడతా ఉన్నది. ఈ కటౌట్లకే పెట్టుకున్నట్టున్నారు పైసలు మొత్తం, ఈ కటౌట్లకే పెట్టుకొని అది చేసినట్టున్నారు. కనబడుతుంది, ఒక్క నిమిషం, ఇది ఆఫ్ అవుతుంది. ఈ కాళ్ళ దగ్గర పెడతారా అనుల్లా ఎవరన్నా? తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలారా దీని మీద మీరు జడ్జిమెంట్ ఇవ్వాలి. నేను జడ్జిమెంట్ ఇచ్చుడు కాదు, నేను జడ్జిమెంట్ ఇస్తున్నా ఇది బరాబర్ తప్పే, ముమ్మాటికి తప్పే. దీనికి జై కొట్టేటోళ్ళు ఎవరన్నా ఉంటారా తెలంగాణ రాష్ట్రంలో, యావత్తు దునియాలా, సనాతన ధర్మం మీద పోతున్న భారతదేశంలో ఇలా దీనికి జై కొట్టేటోళ్ళు ఎవరన్నా ఉంటారా? ఈ రకమైన కటౌట్లకు జై కొట్టేటోళ్ళు ఎవరన్నా ఉంటారా? అబ్బా శభాష్ రేవంత్ రెడ్డి ఇలా సరస్వతీదేవిని కూడా కాళ్ళ దగ్గరికి తెచ్చుకున్నారు అనే అని మాట్లాడేటోళ్ళు ఎవరన్నా ఉంటారా? ఇంత నీచులు నికృష్టులు ఎవరన్నా ఉంటారా? ఇంత దరిద్రం ఇంకేడనన్నా ఉంటుందా దేశంలో? ఇంత అధ్వానమా? పుట్టిన పోరగాళ్ళు పెద్దగా అయ్యి అక్షరాభ్యాసం చేసేటప్పుడు సరస్వతీదేవి గుళ్ళు వర్గలు కానీ బాసర కానీ బాసర టెంపుల్ పోయి అక్షరాభ్యాసం చేసుకుని వస్తారు అక్కడనే. అంత పవిత్రంగా చదువుల తల్లి సరస్వతీదేవి అని చెప్పేసి భావిస్తారు. ఇలా చదువుల తల్లి సరస్వతీదేవి పుష్కరాలు అని చెప్పేసి, సరస్వతీదేవి పుష్కరాలు అని చెప్పేసి కింద పెట్టుకున్నారు. చూడు వీళ్ళకి ఆహ్వానం పలికేటందుకు ఈ కటౌట్లట మొత్తం మీద ఇట్లున్నది. ఆల్రెడీ నిధులు ముప్పై మూడు కోట్ల రూపాయలను మంజూరు చేసిండ్రు. ఘాట్లు కడతామన్నారు, అవి కడతామన్నారు, ఇవి కడతామన్నారు, నీళ్లు విడుదల చేస్తామన్నారు, లేకపోతే ఆ కుంటలు ఏవైతే ఉన్నాయో ఆ బోరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని నీళ్ళతో నింపుతామని అన్నారు, ఆ పుణ్యస్నానాలు చేయడానికి నీళ్ళని నింపుతామని అన్నారు, అట్లా అన్నారు ఇట్లా అన్నారు. కాళేశ్వరం నీళ్ళనల్ల భార్యలే, ఎందుకు భార్యలే? ఇసుక దొవ్వరాదు, ఇసుక అమ్ముకోరాదు, ఇసుక దందా చేయరాదు అని చెప్పేసి. ఇలా అక్కడి నుంచి ఇక్కడికి నలభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటే ఆ నూట నలభై ఆరు నలభై ఆరు కిలోమీటర్లు నాకు తెలిసి గుర్తులేదు, మొత్తం మీద అన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడ వచ్చి నిలువ ఉంటాయి అంటే కూడా నమ్మకం లేదని చెప్పేసి అవి ఆప అక్కడ ఆపేసిర్రు. ఘాట్లు కడతామన్నారు, ఆ ఘాట్లు కూడా సగమే, నలభై రోజుల ముందుగాల మొదలుపెట్టారు. కానీ కాంట్రాక్టర్లకు మాత్రం ముప్పై మూడు కోట్ల రూపాయలు అప్పనంగా దారాదత్తం చేసిండ్రు. ఎందుకు దారాదత్తం చేసిండ్రు? అందులోకి వెళ్ళి కమిషన్లు వస్తాయి కాబట్టి దారాదత్తం చేసిండ్రు. ఇక ఈ కటౌట్లకే సరిపోవచ్చు నాకు తెలిసి పైసలు. సారాన కోరికి బారానా మసాలా అన్నట్టు లేదు, చేసే పని బుద్ధవంతు ఉంటుంది. సరే అదేమన్నా కాలవడని, ఈ ఒక్కదాని మందం అదేమన్నా కాలవడని, కానీ గీ పనికి మాలతనమేంది, ఇంత నీచపు పని ఏంది? ఎక్కడన్నా ఉంటుందా ఇట్లాంటిది? పోయేది సరస్వతి పుష్కరాలకు, పుష్కరాలను హైలైట్ చేయాలి. ఈ కాళ్ళ దగ్గర సరస్వతి ఫ్లెక్సీ పెట్టించుకుంటారు. బుద్ధున్న ఎవరైనా ఇట్లా చేస్తారా? తెలంగాణ సమాజం నేనైతే ఇది తప్పు, హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ రాంగ్ అంటున్నా. మీరేమని సమాధానం చెప్తారో కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఇంత ఘోరం, ఇంత అధ్వానం ఉంటుందా ఎక్కడనైనా? లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి mr media telangana. చిన్నారు.